రాయదుర్గ మండలం మల్లాపురం గ్రామ పరిధిలో గల శ్రీ లక్ష్మీ నవ నారసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా బుధవారం శ్రీవారి బ్రహ్మ రథోత్సవాన్ని అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తుల నడుమ ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే వేద మంత్రాలతో కుంకుమార్చన, పంచామృతాభిషేకం, ప్రత్యేక హోమాలతో మహామంగళహారతి, స్వామివారికి పురోహితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్బన్ సీఐ జయనాయక్ ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. దేవాలయ కమిటీ సభ్యులు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
గోవిందా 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 గోవిందా. ఉంది కాబట్టి తేరు లాగే వాళ్ళు గోవింద నామస్మరణ చేసుకుంటూ ఎక్కువగా స్పీడ్ గా లాగకుండా చాలా మెల్లగా నెమ్మదిగా లాగవలసిందిగా భక్తాదులకు అందరినీ కూడా మనం. ఆ టెంకాయలు అంగడి సైడ్ పెట్టుకో బాబు, టెంకాయలు అంగడి బాబు, టెంకాయలు అంగడి సైడ్ పెట్టమండి. తీసి వాలంటీర్లు అందరి చేతులు కిందికి దించుకో, చేతులు కిందికి దించేసి జాగ్రత్త. తేరు వస్తుంటది. గోవిందా రావాలి దేవుడు. అక్కడ నిచ్చెన కూడా ఉంది, మీరు ఇక్కడ గోవిందా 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 లక్ష్మీ నరసింహ గోవిందా
నెమ్మదిగా నెమ్మదిగా.
గోవిందా గోవిందా
మిగతా వాళ్ళు వదిలేయాలి రోపు.
గోవిందా.
ఆగండి, ఆగండి, ఆపండి. నెమ్మదిగా, నెమ్మదిగా, నెమ్మదిగా. కుడి పక్కకు లాగండి గోవిందా. బ్రేక్ వేయాలి. ఆగండి, ఆగండి. గోవిందా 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 గోవిందా. మెల్లిగా, మెల్లిగా. ఆపండి, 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 ఆపండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.